Geya kavita channel స్వాగతం. కవిత గంటలు గంటలు, రచన శ్రీశ్రీ, mahaprastanam నుండి సేకరణ. కవి దృష్టిలో గంటలు అంటే మ్రోత శబ్దము అని భావించవచ్చు. శబ్దములు రెండు విధములు: ప్రకృతి ఏర్పరిచినవి, మనిషి కల్పించినవి. ప్రకృతి ఏర్పరిచినవి సముద్రఘోష, జంతువులు, పక్షులు అరుపులు, నీటి ప్రవాహములు, గాలి ప్రవాహములు మొదలైనవి. ఉత్తర దక్షిణము, అక్కడ ఇక్కడ, అప్పుడు ఇప్పుడు ఎప్పుడు, నీలో నాలో అంటే మన హృదయ శబ్దం మ్రోగుతూనే ఉంటవి. మనిషి కల్పించినవి కర్మాగారాలు, ఆఫీసులు, బడులు, గుడులు, రైళ్ళు, బస్సులు, సైకిళ్ళు, యంత్రములు, ఇంకా door bells, call bells, alarm bells, alert bells, fire bells, ఇలా ఎన్నో బెల్స్ ఉన్నవి. ప్రకృతిలో అయినా మనిషి సృష్టించినదైనా వస్తువు కదిలినప్పుడు శబ్దము ఉంటుంది. ఆ శబ్దము లయబద్ధంగా ఉండి మనకు ఆనందంగా ఉంటుందని కవి భావించి ఉండవచ్చు. గంటలు పట్టణాలలో, పల్లెటూళ్ళలో, బట్టబయలున, పర్వత గుహల, ఎడారులందు, సముద్రమందు, అడవుల వెంట, అగర్తల వెంట, ప్రపంచమంతా ప్రతిధ్వనిస్తూ గంటలు గంటలు. గంటలు గంటలు.
గంటలు గంటలు గణ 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 గంటలు ప్రపంచమంతా ప్రతిధ్వనిస్తూ గణ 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 గంటలు గంటలు భయంకరముగా పరిహాసముగా ఉద్రేకముతో ఉల్లాసముతో సంక్రోధముగా జాలి జాలిగా అనురాగముతో ఆర్భాటముతో ఒక మారిచట ఒక మారచట గంటలు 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 గంటలు. సింహములాగు శివంగిలాగు ఫిరంగిలాగు కురంగిలాగు శంఖములాగు సర్పములాగు శృగాలమట్లు పండితులట్లు బాలకులట్లు గొణగొణ గణగణమట్లు గొణ గణ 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 గొణ గణ గంటలు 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 గంటలు.
బిడాలమట్లు
కర్మాగారము కళాయుతము కార్యాలయము కారాగృహముల దేవుని గుడిలో బడిలో మడిలో ప్రాణమున్న ప్రతి చోట. ఉత్తరమందు దక్షిణమందు ఉదయమునందు ప్రదోషమందు వెన్నెలలోను చీకటిలోను మండుటెండలో జడిలో చలిలో. ఇప్పుడు అప్పుడు ఎప్పుడు మ్రోగెడు గంటలు గంటలు గంటలు. నీ హృదయములో నా హృదయములో గంటలు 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 గంటలు.